హాయ్ అన్న, అందరికీ good morning. Vamshi business idea YouTube channel అందరికీ welcome అన్న. ఏం లేదన్న, ఈరోజు వచ్చేసి బిజినెస్ ఐడియా ఏంటంటే, నేను ఈ రోజు వచ్చేసి ఏం చెప్తామనుకున్నా అంటే, కోచింగ్ సెంటర్ ఎట్లా నిర్వహించాలి, కోచింగ్ కోచింగ్ సెంటర్ వల్ల లాభాలు ఏందని చెప్పేసి నేను ఆ వీడియో తీద్దాం అనుకున్నా. నాకు అనుకోకుండా మా ఫ్రెండ్ ఫోన్ చేయడం జరిగింది. మా ఫ్రెండ్ ఫోన్ చేసి ఇట్లా మా సిస్టర్కి ఇట్లా ఏమన్నా బిజినెస్ ఐడియా ఉంటే చెప్పరా అని చెప్పేసి క్యాజువల్గా అడగ అడగడం జరిగింది. సరే అని చెప్పేసి దాని గురించి ఆలోచించి దాని గురించి ఒక వీడియో తీస్తున్నాను. ఈ వీడియో ఈ వీడియో చేయడం ద్వారా ఎంత లేదనుకున్నా మనం ఒక సంవత్సరానికి కోటి కోటిన్నర సంపాదించవచ్చు అన్న. నిజమన్నా, మీరు విన్నది నిజమే, కోటి కోటిన్నర సంపాదించవచ్చు మనం ఎంత లేదనుకున్నా. అయితే ఏం లేదన్న, బిజినెస్ శారీ బిజినెస్ అన్న. ఇది శారీస్ కాదు, ఓన్లీ శారీ బిజినెస్. అయితే ఇప్పుడు ఇలా జెంట్స్, లేడీస్ అంటే ఇప్పుడు లేడీస్ కూడా జీన్స్ ప్యాంట్లు అవి ఒకటి ఉంటాయి కన్నా, అవన్నీ ఏవి లేవు, ఓన్లీ శారీస్ ఒకటే. చిన్నపిల్లలు పెద్దోళ్ళకి ఇట్లా ఏం బట్టలు లేవు, ఓన్లీ శారీస్ ఒకటే అమ్మడం. ఓన్లీ శారీస్ అమ్మడం ద్వారా ఒక సంవత్సరంలో ఒక కోటిన్నర ఎట్లా సంపాదించాలని నేను చెప్తాను. ఈరోజు వీడియో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఏం లేదన్న, ఇప్పుడు నేను దీని గురించి తెలుసుకున్నా. ఢిల్లీ, సూరజ్, కలకత్తా ఈ ఏరియాలల్లో పెద్ద అతి భారతదేశంలో అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉన్నాయన్న. ఇక్కడ మనకు భారతదేశంలో ఎక్కడ ఏ క్లాత్ చీర అమ్ అమ్ముతుండ్రంటే, శారీ అమ్ముతుండ్రంటే అవి అక్కడి నుంచే వచ్చినాయి అన్న. అక్కడనే అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నది, అక్కడి నుంచే శారీస్ ప్రతి ఒక్కటి. ఇప్పుడు ఇప్పుడు ఢిల్లీ, సూరజు, కలకత్తా ఇవి ఇక్కడి నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి పలానా డిస్టిక్ డిస్టిక్ మొత్తం డివైడ్ అయిపోతాయి. కొందరు బల్క్ అక్కడి నుంచి తెచ్చుకొని కూడా ఇక్కడ రీటైల్గా బిజినెస్ చేస్తారు. అయితే మనం కూడా అట్నే చేయాలన్న. ఇప్పుడు ఏం లేదు, మనం డైరెక్ట్ కలకత్తా అయినా పర్లేదు, ఢిల్లీ సూరజ్లకు అయినా పోయినా పర్లేదు. ఇప్పుడు ఒక్క శారీ తీసుకుంటే అక్కడ ఒక ఐదు వందలు ఆరు వందలు ఉన్న శారీ ఇక్కడికి వచ్చే వరకు ఐదు వేలు అవుతుంది, టెన్ టైమ్స్ ఎక్కువ అవుతుంది. అది నేను నమ్మలే, అమ్మ గంతుంటుందా అనుకున్నా, కానీ ఎంక్వైరీ చేసిన తర్వాత నేనే ఆశ్చర్యపోయినా. అయితే వాస్తవానికి ఏంటంటే మీరు నమ్మరన్నా, ఇప్పుడు యాభై ఐదు రూపాయల నుంచి స్టార్ట్ ఉంటుంది స్టార్టింగ్ శారీస్ అన్న. యాభై ఐదు రూపాయలు, నలభై రెండు రూపాయలు ఉన్నాయి ఫస్ట్ స్టార్టింగ్ సైజు. నలభై రెండు రూపాయల నుంచి ఉన్నాయి శారీ. నేను అవకైనా అమ్మ నలభై రెండు రూపాయలు ఏందిరా బాబు, నలభై రెండు రూపాయలకు శారీ వచ్చుడు ఏందిరా బాబు అని. ఇప్పుడు మనోళ్ళు ఇప్పుడు మన నియర్ బై తెలంగాణ సికింద్రాబాద్లో అమ్ముతారు కదా అన్న, వంద రూపాయలు చీర అని చెప్పేసి అమ్ముతారు కదా, అవి నలభై రెండు రూపాయలు. నేను ఆశ్చర్యపోయాను, నలభై రెండు రూపాయలకు వాళ్ళకేం పడుతుంది అనుకున్నా. అతిపెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో వాళ్ళకు నలభై రెండు రూపాయల నుంచి వాళ్ళు సేల్స్ చేస్తారు. కాకపోతే వాళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు వంద సేల్స్ చేయరు, మినిమం వంద నుంచి వంద బల్క్ వంద వెయ్యి బల్క్ సేల్ చేస్తారన్న. అయితే మనము కనుక మినిమం మంచి క్వాలిటీ ఇప్పుడు ఇక్కడైతే ఏదైతే ఐదు వేల చీర అనుకుంటుందో అక్కడ ఐదు వందలే ఉంటుంది. ఐదు వందల కన్నా అక్కడ మనం ఆరు వందలు వేసుకో. నేను చూసినా నేను తెలుసుకున్నా, అయితే ఐదు వందల చీర ఇక్కడ ఐదు వేలు అమ్ముతుండ్రు. సరే, మనము ఇప్పుడు ఇప్పుడు మన వీళ్ళు ఆన్లైన్లో వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ వాళ్ళు అమ్ముతుండ్రు, మన షాప్లలో వచ్చేసి ఫైవ్ థౌజండ్ అమ్ముతుండ్రు. ఓన్లీ ఐదు వందలు చీరని అక్కంచెలు బల్క్ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ తెచ్చుకొని అమ్ముతుండ్రు. సరే మనం కూడా మనం అక్కడికి పోయి అక్కడ విజిట్ చేసి అక్కడ మాట్లాడి మనం కూడా ఒక టెన్ థౌజండ్ శారీస్ తెచ్చుకున్నాం అనుకో, ఓన్లీ ఓన్లీ మనం శారీస్ లేటెస్ట్గా ఏవైతున్నాయో అవే ఇక్కడ ఒక టెన్ థౌజండ్ మల్టీ కలర్ తెచ్చుకోవాలి. మల్టీ కలర్ తెచ్చుకొని అయితే ఈ ఈ టెన్ థౌజండ్ శారీస్ అమ్మనికి రెండు మార్గాలు చెప్తాను. అది ఇంకా లీగల్గానా ఇల్లీగల్గా అని నాకు నన్ను మళ్ళీ వెనక కామెంట్ చేయొద్దు. మీకు సేల్స్ చెయ్యకపోతే అది ఎట్లా సేల్స్ కావాలని నేను చెప్తా. అయితే ఇప్పుడు ఏం లేదన్న, మీరు టెన్ థౌజండ్ శారీస్ తెచ్చినాడు ఒక్కటి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది కానీ మనం సిక్స్ హండ్రెడ్ వేసుకుందాం. సిక్స్ హండ్రెడ్ పెట్టుకొని మనము ఒక్కదానికి సిక్స్ హండ్రెడ్ పెట్టి మనం టెన్ థౌసండ్ శారీస్ తెచ్చినాం. మీరు టెన్ థౌసండ్ శారీస్ మీ టార్గెట్ ఎంత సంవత్సరంలో అమ్మాలి, సంవత్సరం లోపు అమ్మాలి, లేకపోతే మొత్తం సంవత్సరం వరకు అమ్మాలి అంతే. మీకు అయితేనేమో మీరు ఒక్కరు అమ్ముండి, లేదంటే ఒక షాప్ పెట్టండి. ఒక షాప్ పెట్టుకుంటే కూడా మీకు అంత గంత సేల్స్ కాకపోయిలా అనుకున్నాం అనుకో, ఒక వంద మంది స్టాఫ్ని పెట్టండి. ఒక్కసారి వచ్చి రెండు వేలకు అమ్ముండి. రెండు వేలు దాంట్లో వెయ్యి రూపాయలు మీకు లాభము, ఆరు వందల పెట్టుబడి, ఇప్పుడు ఈ పద్నాలుగు వందలు లాభం వస్తాయి. అంటే నాలుగు వందల షాప్ రెంట్ అదొకటి అదొకటి. మనం ఒకటే షాప్తోనే అవన్నీ అమ్మలేక అనుకో అనుకున్నాం అనుకో అన్న, ఎంత లేనుకున్నా ఇప్పుడు ఒక వంద మందిని పెట్టుకోవాలి మీరు ఎంప్లాయీ, వంద మందిని పెట్టుకోండి. ఒక్కరికి నలభై వేలు ఇవ్వండి. వాళ్ళ టార్గెట్ ఒకటే నెల పెట్టుకోండి వాళ్ళని. అంటే ఫస్ట్ అయితే ఒక నెల పెట్టుకోండి, తర్వాత మీకు దాని మీద వచ్చే లాభాలను వెనక ముందు పట్టుకొని మళ్ళీ మీరు పెట్టుకుంటే పెట్టుకొని, లేకపోతే లేదు. ఒక వంద మంది స్టాఫ్ స్టాఫ్ని పెట్టుకొని వాటిని ఎట్లా అంటే ఒక్క ఒక్క పర్సన్కి వంద సీ వంద శారీస్ ఇవ్వండి. నువ్వు ఏమని ఆయనకు ఆయనదే వెహికల్ ఆయనదే కథ, లేకపోతే మీరైనా ఏం లేదు, ఎట్లన్నా ప్రొవైడ్ మీరు వెహికల్ ప్రొవైడ్ చేసినా పర్లేదు, ఆయనకున్నా పర్లేదు, బైక్ మీద వెళ్ళైనా సరే నీకు నెలలో టార్గెట్ వంద చీరలు అమ్మాలను. నీకు ఒక్క చీర మీద నీకు నెలకు నలభై వేలు ఇవ్వమన్నా ఇస్తా, లేకపోతే ఒక్క చీర మీద నీకు ఎంత నాలుగు వందలు ఇస్తా, నువ్వు ఎట్లనే చేసుకో, నెలకు వంద చీరలు అమ్మాలి నీ టార్గెట్ అంతే. అట్లయితేనే నా ఏంది నా డ్యూటీలో పెట్టుకుంటా అని చెప్పి మాట్లాడుకో. అట్లా మాట్లాడుకుంటే ఆయన కూడా అనుకుంటాను, నీ బయట ఏడ పని చేసినా పదివేలు ఇరవై వేలు వస్తాయి. కొంచెం అటు ఇటు రోజు బండ్ల మీద తిరిగి ఇప్పుడు ఒక్క ఒక్క రోజు ఒక్క ఊరు తిరుక్కుంటా ఒక రోజు ఒక పది చీరలు అమ్ముకున్నా ఈజీగా పోతాయి. వంద చీరలు అనేది పది రోజులైనా పోతాయి, కానీ నెల రోజులు టైం ఉన్నా అని చెప్పేసి వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, చేస్తారు. అట్లా అమ్మి అమ్మిపించగలిగింది అనుకో, అమ్మ ఒకవేళ అట్లా అమ్మపోతే ఎట్లా అమ్మాలో నేను ఈజీగా చెప్తా. ఏది నెక్స్ట్ ఇప్పుడే ఇప్పుడే చెప్తా ఒక రెండు రెండు నిమిషాల తర్వాత. అయితే ఇప్పుడు ఇట్లా అమ్మ అమ్మిపించింది అనుకో, మీకు ఈ పదివేల చీరలల్లా నాలుగు వందలు నాలుగు వందలు తీసేసిన అంటే ఇప్పుడు మనం రెండు వేలకు అమ్ముతాం, ఆరు వందలు తెచ్చినాం, ఆరు వందలకు ఒక చీర తెచ్చినాం, మనము రెండు వేలకు అమ్ముతున్నాము. అలా నాలుగు వందలు వీళ్ళ తీసేస్తే అంటే వెయ్యి రూపాయలు పోతే మనకు వెయ్యి రూపాయలు మిగులుతాయి. ఒక పదివేల చీరలు అమ్మగలిగినాం అనుకో, మనకు అక్షరాల కోటి రూపాయలు వస్తాయి. మీరు క్యాలిక్యులేటర్ చేసుకోవాలన్నా. ఇప్పుడు సరే మనతోనే సరే సేల్స్ అవుతలేవు లేకపోతే అట్లా ఇట్లా అని చెప్పేసి అనుకున్నారు అనుకో అన్న, మీకు ఒక్క చీర మీద నాలుగు వందలు నాలుగు వందలు ఇంటూ పదివేల చీరలకి అయింది నలభై లక్షలు అవుతాయి. నలభై లక్షలల్లా ఒక ఇక ఇది తప్పు ఎవరు అర్థం చేసుకోకన్నా, ఇప్పుడు అది మార్కెట్లో నడుస్తుంది, అది ఆల్రెడీ నడిచే సిస్టమే. అయితే ఇప్పుడు ఒక టీ ఒక సోషల్ మీడియాకైనా పర్లేదు, టీవీ టీవీ కన్నా యాడ్స్ ఇవ్వాలి. వదిన మరదళ్ళ చీరలు వచ్చినాయి అని చెప్పేసి ఒకసారి వదిన మరదళ్ళ కంటే ఇక్కడ లాజిక్ ఉపయోగిస్తే ఆడబిడ్డల చీరలు వచ్చినాయని చెప్పేసి మనం ప్రచారం చేయాలన్న. ఒక టీవీలో కాకపోతే పండితుని ఒక యాభై ఒక మంచి పండితునికి ఒక పది లక్షలు ఇచ్చైనా అడ్వర్టైజ్మెంట్ చేపియాలి. యూట్యూబ్ ఛానళ్ళకు లేకపోతే టీవీలో వాళ్ళకు పది లక్షలు, వీళ్ళకు పది లక్షలు. ఇది తప్పు అర్థం చేసుకోకుండా ఆల్రెడీ ఇవన్నీ మార్కెట్లో నడుస్తున్నాయి. కాకపోతే వాళ్ళు చెప్పలే, ఇప్పుడు నేను చెప్తున్నా. అయితే ఆడబిడ్డల చీరలు వచ్చినాయని చెప్పేసి మీరు ప్రచారం చేయగలిగి ఒక ఒక మంచి పండితునితో చెప్పగలిగిన అనుకో, ఎంత లేదులే అనుకుని ఇప్పుడు మరదలకు పెట్టేటప్పుడు తక్కువనే ఎక్కువనే అని చెప్పేసి కాంప్రమైజ్ అవుతారు. అదే ఆడబిడ్డ చీరలు అన్నారనుకో, ఆడబిడ్డ కాంప్రమైజ్ కాదు కాబట్టి మన సేల్స్ అనేవి అడ్డగోలుగా జల్దీ జల్దీ అయిపోతాయి. ఇంకా మనము తెచ్చిన చీరలు కూడా సరిపోవు. అట్లా చేయగలిగిన అనుకో అన్న, మనం ఒక్క చీర మీద వీళ్ళకి నలభై రూపాయలు ఇచ్చి పదివేల చీరలు అమ్మితే మనకు నలభై లక్షలు ఖర్చు వస్తున్నాయి. ఇందులో ఇప్పుడు ఒక మంచి పండితుని ఒక ఐదు లక్షలు, టీవీకి ఐదు లక్షలు, ఇంకా బయట ప్రచారానికి పది లక్షలు ఖర్చు పెట్టినా, ఇరవై లక్షలు ఖర్చు పెట్టినా మనకు కోటి ఇరవై లక్షలు మిగులుతాయి. సరే కొంచెం అటు ఇటు ఇట్లా కొంచెం మనం ఎదుగుతున్నామని చెప్పేసి ఎవడన్నా మనకు అడ్డం వస్తే వానికో పది లక్షలు ఇచ్చేసేయండి. సపోజ్ చెప్తున్నా, ఎంత లేదనుకున్నా మీరు సంవత్సరంలో కోటి రూపాయలు ఈజీగా సంపాదించవచ్చు అన్న. మీరు మైండ్తోని మైండ్ ఉపయోగించి బిజినెస్ చేస్తే పైసలు అనేది అవంతలు అవే ఈజీగా వస్తాయన్న. ఒక ఇది ఎప్పుడు మీకు సేల్స్ జరగనప్పుడు ఇట్లా ఆడబిడ్డల చీరలు వచ్చినాయి అదొకటి అదొకటి అని ప్రచారం చేయించి అమ్మొచ్చు. మీకు సేల్స్ మంచిగా జరిగినాయి అనుకో, ఇప్పుడు ఐటెం మనము కరెక్ట్ మంచి ఐటెం తీసుకున్నప్పుడు మార్కెట్లో లేటెస్ట్గా వచ్చిన ఐటెం తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా సేల్స్ అవుతాయి. మనం మళ్ళీ బయట ఇప్పుడు ఆన్లైన్లో మూడు వేలు నాలుగు వేలకు అమ్ముతుండ్రు, బయట షాప్లల్లో ఇప్పుడు వేరే షాప్లలో వచ్చేసి ఐదు వేలు దాకా అమ్ముతున్నారు. కాబట్టి మనము రెండు వేలకు అమ్ముతున్నాం కాబట్టి ఖచ్చితంగా ఉంటారు. ఒకవేళ బిజినెస్ అట్లా కూడా కొందరికి ఇబ్బంది అనిపించిన వాళ్ళకి చెప్తున్నా, ఇట్లా కనుక మీరు ట్రై చేసిండ్రు అనుకో ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా సేల్స్ అవుతాయి అన్న. మీకు ఇట్లా సేల్స్ అయినాయి ఖచ్చితంగా అవుతాయి. ఒకవేళ కాకున్నా మీకు ఎంత లేదులే అనుకున్నా కొంచెం సేల్స్ కొన్ని సరే మీరు ఒక ఎనిమిది వేల చీరలు అమ్ముకోగలిగినా మీకు ఎంత లేదనుకున్నా కోటి యాభై లక్షల పైన మిగులుతాయన్న. మీరు టాలెంట్ ఉపయోగిస్తే సంవత్సరంలో పదివేల చీరలు అనేది పెద్ద లెక్క కాదు, ఇంకెక్కువనే అమ్మొచ్చు. ఓన్లీ మళ్ళీ ఇలా మనం శారీస్ గురించి చెప్తున్నాం, ఇలా డ్రెస్సు డ్రెస్ మెటీరియల్ చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఇవన్నీ అందరూ చెప్తున్నామన్న. ఇప్పుడు ఈ బిజినెస్ ఈ ట్రిక్ కనుక ఉపయోగించి, ఈ ట్రిక్ ఉపయోగించకుండా కూడా మార్కెట్లో చాలామంది బిజినెస్లు చేస్తున్నారు. ఈ ట్రిక్ ఎవరు ఉపయోగిస్తున్నారు అంటే ఎక్కువ ఎక్కువ యూనిట్లో పెద్ద బల్క్ మొత్తం స్టాకు కొని అవి పోలే పోలేనప్పుడు కంపెనీ తయారు చేసినప్పుడు కంపెనీ దగ్గర మిగిలిపోయినప్పుడు అప్పుడు వాళ్ళు పెద్ద మొత్తంలో ప్రచారం చేపిస్తుండ్రు. మనమల చీరలు వచ్చినాయి అని, మనమరాళ్ళ గాజులు వచ్చినాయి అని ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఒక పెద్ద ఒక లాజిక్ బిజినెస్. కాకపోతే యూట్యూబ్లో ఇంతవరకు ఎవరు చెప్పలేని నేను చెప్తున్నా. అయితే ఇది లాజిక్ ఉపయోగించి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఉన్న స్టాకుని సేల్స్ చేపిస్తుండ్రు, పది ఎక్కువనో తక్కువనో. మనం కూడా మనతో బిజినెస్ మనం మంచి ఐటమ్ ఎంచుకుంటే ఖచ్చితంగా మార్కెట్లో మనం ముందు పోతాము. ఒకవేళ అట్లా పోకపోయినా మనకు ఒకవేళ బిజినెస్ స్టెప్స్ తెలియకపోయినా మార్కెట్లో కొంచెం గ్రోత్ ముందుకు పోవాలనుకున్నప్పుడు మార్కెట్లో ఫస్ట్ మనము ఎట్లా మార్కెట్లో మనం నిలబడన్నప్పుడు పది రూపాయలు తక్కువనే ఆశించి చూసుకున్నా ముందుకు పోతాము. ఒకవేళ ఇవన్నీ కాదని నాకు సేల్స్ నాతో ఏమైతలేదు అనుకుంటే ఈ చిన్న ట్రిప్ ఉపయోగించండి, ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. Thank you అన్న. ఈరోజు వచ్చేసి బిజినెస్ ఐడియా ఇది. మన యూట్యూబ్ ఛానల్ అందరినీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను చేసిన వీడియోలలో ఏదన్నా కొంచెం అటు ఇటు నచ్చకపోయినా తప్పు ఉన్నదైనా కామెంట్ చేయండి అన్న. నేను కొత్త కొత్త అయినా కాబట్టి తెలిసి తెలియక కొంచెం ఏమైనా మిస్టేక్ చేస్తే నేను స్టడీ చేసుకుంటాను, చెప్పండి అన్న. Thank you అన్న.